Hi friends, welcome to Nandu Lifestyle YouTube channel.
Hi friends, welcome to Nandu Life Style YouTube channel. Share and like and subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
Share and like and subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
ఈరోజు అయితే సోనాలిక బండి అయితే ఎంత ఘోరంగా అంటే మామూలుగా నడుస్తలేదన్న అంత.
ఈరోజు అయితే సోనాలికా బండికి అయితే ఫుల్ హిల్స్ ఎక్కియడం జరిగింది ఫ్రెండ్స్. ఫుల్ హిల్స్ బండి, సోనాలికా బండి అయితే దిగబాటు అయితే ఇప్పటి ఘోరంగా నడుస్తుంది ఫ్రెండ్స్. లోడ్ తాడు తప్పించి ఫస్ట్ గేరే పడట్లేదు ఫ్రెండ్స్. అన్న నిమ్మలం అన్న, అంతా అన్న పుణ్యకన్నా స్లో అన్న, కొంచెం బండి అయితే మళ్ళీ ఖరాబ్ అవుతుంది అన్న. నిమ్మలం అన్న బా అన్న అన్న అబ్బా అబ్బా బండి అయితే ఘోరంగా బండి అయితే లేస్తుంది అన్న. అన్న నిమ్మలం అన్న, మళ్ళీ బండి వెనక మళ్ళీ బొర్లుతుంది అన్న. అన్న వెనక గొర్రు ఉందా అన్న? అయితే ఓకే అన్న, ఏం దిగబడదు కానీ అన్న కొంచెం నిమ్మలం పోనీయండి అన్న. మూడు వేల డీజిల్ తీసుకొస్తే లోడ్ ఫస్ట్లో ఒక్క ఎకరం కూడా దున్నలే అన్న. ఇట్లా అయితే ఈ టా ఇప్పుడు టా మేము పెట్టే డీజిల్ కూడా మాకు వెళ్ళదన్న బయటికి అయితే దున్నతానికి పోతే అన్న. ఘోరంగా దిగబడుతుంది అన్న ఈ బండి అయితే. అసలు నాలుగు రోజులు కూడా ఉండదు అన్న. మహేంద్ర బండ్లు నడిస్తే మళ్ళా మధ్యలో నుంచి ఊడిపోయేదో ఏమో నాకు నాకైతే అర్థం కావట్లేదు. కానీ సోనాలికా బండి అంటే మినిమం ఉంటుంది అన్న. బండి అసలు అది అసలు ఇక బండికి అయితే నేను చెప్పలేను దాని దాని పవర్ ఏందో ఇక అర్థం కావట్లేదు అన్న. ఇది ఇక ఆ బండి అని నడుస్తుంది అన్న. దాంట్లో అయితే ఏరే బండి అయితే అసలు నడవబోతున్నా అన్న. కాకపోతే డీజిల్ అయితే విపరీతంగా గుంజి పడేస్తుంది అన్న. ఎకరం ఉంటే మూడు వేలు డీజిల్ అయితే అసలు ఇక ఆ tractor అన్న ఏం తోలుతాడో ఏమో అర్థం కావట్లేదు అన్న. అలా డ్రైవర్ అన్న కొంచెం నిమ్మలం పోనీ అన్న, మళ్ళీ బండి ఉన్నది కూడా పోతుంది అన్న, కొంచెం స్లో అన్న. అన్న అన్న అంత రేసింగ్ పెట్టకే కొంచెం నిమ్మలం అన్న. బా అన్న మా డ్రైవర్ అన్న అయితే ఉన్న బండిని కూడా కథం చేసేటట్టుగా ఉండన్న. నా బండి నేను ఉండి ఎందుకని అంటాను నా డ్రైవర్ అన్న అయితే ఏం చెప్పాలో అసలు అర్థం కావట్లేదు నాకు. కొంచెం నిమ్మలం పోనీ అన్న డ్రైవర్ అన్న. బండి డీజిల్ తాగినా పర్వాలేదు కానీ కొంచెం నిమ్మలం పోనా, మళ్ళీ బండి ఆగమైతే మళ్ళీ మమ్మల్ని అంటారన్న మీరు, కొంచెం స్లోగా పోనీ అన్న. అబ్బాబ్బా అన్న కొంచెం నిమ్మలం అన్న, దిగబడుతుంది కిందికి, మళ్ళీ దిగబడితే వేరే బండి రాదన్న మనకు, మరి జేసీ రావాల్సి వస్తుంది.
ఏ బావా, ఏ ఏయ్
అబ్బాబ్బాబ్బా అన్న బండి అన్న ఎట్లా లేస్తాను చూడన్న అన్న.
ఏ గంది చారిన్ బల్లా చారిన్ చారిన్ బల్లా బలాలా.
ఓ రామ్మా రే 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 బండి కొంచెం నిమ్మలం అన్న, కొంచెం నిమ్మలం అన్న, అన్న కొంచెం నిమ్మలం అన్న. బాబా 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 బా అన్న కొంచెం స్లోగా పోనీయండి. డీజిల్ కాలితే నేను తీసుకొస్తాను, మీకు ఏం టెన్షన్ లేదు. కానీ అంతగానం డీజిల్ గుంజ గుంజుతుంది అన్న, దిగబాటు బండి డీజిల్ గుంజకుంటే ఏం చేస్తుంది అన్న? అది చిలక పొలం అన్న గుంజ గుంజపోవడానికి దిగబాట్ల అన్నీ గుంజతూనే ఉంటుంది, అయితేనే ఉంటుంది అన్న, అంతా కామన్ అన్న. మా డ్రైవర్ అన్న అయితేనే తోలుతానన్న ఆ బండిని అయితే. ఏరే ఎవ్వ ఏ డ్రైవర్ వచ్చినా కానీ ఆ బండి అస్సలు తోలబోదు అన్న. ఇప్పుడు మా డ్రైవర్ అన్ననే బండి నెగ్గుతుంది, బండి కూడా మంచిగానే నడుస్తుంది. కాకపోతే డీజిల్ విపరీతంగా గుంజి పడేస్తుంది అన్న. ఇంతకుముందు రెండు బండ్లు వచ్చినాయి మహేంద్ర బండ్లు, అవి ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా మూల పోయి పోయినాయి అన్న. మా వల్ల కాదని అన్నారన్న. కానీ మన సోనాలిక బండి అయితే ఏ మాత్రాన భయపడలే అన్న. మన డ్రైవర్ అన్నకు ఉన్నంత ధైర్యం ఇంకో ఏ డ్రైవర్లో కూడా అంత ధైర్యం లేదన్న. బా మా డ్రైవర్ అన్న అంటే మినిమం ఇప్పుడు బండి తోలేటోళ్ళ కొంచెం ఉంటేనే బండి నడుస్తుంది అన్న, లేకుంటే నడవదన్న బండి అయితే. ఇంతకుముందు వచ్చిన వాళ్ళు ఏవో బండి దిగబెట్టుకుంటా దిగబెట్టుకుంటా తోలిరన్న. కానీ మా డ్రైవర్ అన్న అయితే ఆ బండిని ఉత్సాహ ఓపిస్తాను అన్న. బండి లేపి లేపి ఘోరంగా నడుస్తుంది అన్న బండి అయితే.
కమ్.